పార్లమెంట్కి సంబంధించిన టీఆర్ఎస్ ముఖ్య నాయకులు ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాము. నాతో పాటు సీనియర్ నాయకులు, స్టేట్ ఫైనాన్స్ కమిషన్ మెంబర్ అయిన మా సలీంభాయ్ గారు, మద్దూర్ సలీంభాయ్ గారు, మరియు market committee vice chairman Danish గారు, సీనియర్ ఉద్యమకారుడు పొన్నకల్ మహమూద్ గారు, మన టీఆర్ఎస్ మైనార్టీ నాయకుడు, రాష్ట్ర నాయకుడు మోసిన్ ఖాన్ గారు, వహాబ్ గారు, నాతో పాటు సుల్తాన్ భాయ్, అందరి హాఫీజ్ సాబ్, సిద్దిక్ భాయ్, అజహర్ భాయ్, ముఖీద్ భాయ్ और మక్తల్ के लिए మున్సిపల్ కౌన్సిలర్ అన్వర్ సాబ్ అందరు ఈరోజు కూర్చోవడం జరిగింది. అయితే ప్రతి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి ఇద్దరు ముగ్గురు మనం ముఖ్య నాయకులు ఈరోజు మీటింగ్ చేసుకోవడం జరిగింది mahabubnagar పార్లమెంట్కి సంబంధించిన. అయితే రాబోయే పార్లమెంట్ ఎలక్షన్ దృష్టిలో పెట్టుకొని మేము మైనారిటీస్ అందరూ ఐక్యంగా టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీకి పనిచేయాలనే ఉద్దేశంతోన మార్చి నెలలో పదిహేడు తారీఖుకి mahabubnagar పట్టణంలో ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకుంటున్నాము. కాంగ్రెస్ పార్టీ చెప్పుకునే ఒక సెక్యులర్ పార్టీ, కేవలం మాటకే పరిమితమైన సెక్యులర్ పార్టీ. కానీ telangana ముఖ్యమంత్రి కాంగ్రెస్ పార్టీతో ఆయన ముఖ్యమంత్రి, కానీ ఈరోజు బీజేపీ సిద్ధాంతం నడుస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మొన్న ఆదిలాబాద్లో modi గారు నా పెద్ద అన్న అన్నాడు. పెద్ద అన్న చెప్పిన మాత్రం మొత్తం hyderabad కానీ మొత్తం telangana లో ముస్లిమ్స్ మొత్తం వ్యతిరేకం మాట్లాడితే నిన్న mahabubnagarలో వచ్చి మళ్ళీ modi గారికి వ్యతిరేకం మాట్లాడుతున్నాడు. కేవలం నిన్న మాట్లాడిన మాటలు మొత్తం నాటకం. ఆయన modiకి నిజమైన తమ్ముడే. ఎందుకంటే ఇదే kcr గారు ప్రధానమంత్రిని కలిస్తే kcr బీజేపీ సే మిల్కే హే, kcr బీజేపీ సే మిల్కే అని బద్నాం చేసిండు. ఇప్పుడు టూ అండ్ హాఫ్ మంత్స్లో నువ్వు బీజేపీతో తీసుకొచ్చిన పనులు చూస్తే నువ్వు కలిసి ఉన్నావా, kcr సాబ్ కలిసి ఉన్నావా ప్రజలకు తెలవాలి. ఇదే డిఫెన్స్ ల్యాండ్ గురించి తొమ్మిది సంవత్సరాల నుంచి kcr గారు, ktr గారు వందల సార్ modi గారి కానీ రాజ్నాథ్ సింగ్ గారిని రిప్రజెంట్ చేస్తే బీజేపీ చేయలే. కానీ అదే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు పోయి ఒక్కసారి రిప్రజెంట్ చేస్తే ఆ డిఫెన్స్ ల్యాండ్ అప్పచెప్పింది. అయితే ఎవరు కలిసినట్టు? ఇప్పుడు నిన్న mahabubnagarకి వచ్చి మాట్లాడిండు ముఖ్యమంత్రి. ఒక ముఖ్యమంత్రి హోదాలో మాట్లాడే వ్యక్తి అది. ఎప్పుడు కూడా ఆయన పీసీసీ అధ్యక్షుడు అనుకుంటున్నాడు.
ఒక telangana తీసుకొచ్చిన వ్యక్తి ఈరోజు telangana ప్రజలు ఆయనకు బాపు, మహాత్మా గాంధీ ఎట్లానో telanganaకి మా బాపు అని ఆ ఉద్దేశంలో మనం పబ్లిక్ మాట్లాడితే, ఒక ముఖ్యమంత్రి ఉండి ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి kcr గారి మాట్లాడే భాష అది. రేవంత్ రెడ్డి గారు బీఆర్ఎస్ పార్టీ మెంబర్షిప్ అరవై లక్షలు ఒక్కసారి గమనించండి. మీరు మీరు అంటున్నారు, అయితే మీరు యాక్చువల్లీ డిప్రెషన్లో ఉన్నారు, అయితే మీకు తెలిసిపోయింది, అయితే నా కాలం ఎక్కువ కాలం లేదు, నేను పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత నేను ఉంటానో లేదో, నా పక్క కోమటిరెడ్డి ఉన్నాడు, ఇక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నాడు, అవతల నుంచి వస్తే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఉన్నాడు, మళ్ళీ ఎవరు నా కాలు గుంజుతారని చెప్పి నీ భయం నీకుంది. kcr గారికి అవసరం లేదు, kcr గారికి అసలు అవసరమే లేదు, నీకు నీ గవర్నమెంట్కి వెళ్ళి తీయాలని అవసరమే లేదు. నీ కాంగ్రెస్ అది కాంగ్రెస్ కల్చర్. కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడైనా సరే ఒక గ్రూప్ తయారై ఒకరు గ్రూప్ కాలు గుంజే అలవాటు కాంగ్రెస్ కల్చర్ అది. నీ కాంగ్రెస్ పార్టీలో నీకు అక్కడ ఇక్కడ నుంచి కోమటిరెడ్డి అయినా సరే, అక్కడ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి అయినా సరే, నీకు ఇంకెవరు ఉత్తమ్ కుమార్ రెడ్డి వల్లనే నీకు డ్యామేజ్ అవుతుంది, నువ్వు ముఖ్యమంత్రి దిగిపోతావు. మాకు అవసరం లేదు. kcr గారు ప్రజలకు ఏం చేశారు అదే మేము ఈ పార్లమెంట్ ఎలక్షన్లో చెప్తాం. ముఖ్యంగా నిన్న వచ్చిన mahabubnagar మీటింగ్కి వచ్చిండు, mahabubnagar గురించి ఒక్క ప్రపోజల్ లేదు. mahabubnagar ఎమ్మెల్యే గారు కనీసం రేవంత్ రెడ్డి గారు సీఎం వచ్చిన తర్వాత నా mahabubnagar ఇది కావాలని అడగలేదు. అయితే మీటింగ్ దేని కొరకు? కేవలం తిట్టనికే మీటింగా? ఒక ముఖ్యమంత్రి వచ్చి అభివృద్ధి గురించి మాట్లాడతారా, లేకపోతే తిట్టనికి మీటింగ్ పెడతారా? రెండు మూడు విషయాలు నేను ముఖ్యంగా telangana ముస్లిం సమాజానికి చెప్పాలనుకుంటున్నా. ఏకైక ముఖ్యమంత్రి ఇప్పుడు వరకు telangana క్యాబినెట్లో ముస్లిం లేరు. ఎందుకు లేరు ముఖ్యమంత్రి గారు చెప్పాలి. అయితే ముస్లిం సమాజం మీద మీకు ఉన్న ప్రేమ లేదా, మీకు నియత లేదా మంత్రి ఇవ్వాలని? ఒకవేళ మీకు మంత్రి ఇవ్వాలని నియత ఉంటే ఆ ఎన్ఎస్వైకి ఇచ్చిన అబ్బాయి ఎమ్మెల్సీ ఒక ముస్లింకి ఇవ్వచ్చు కదా. ఒక ఎన్ఎస్వైలో పనిచేసిన అబ్బాయి మీద నీకు అంత ప్రేమ ఉంది, కానీ ముస్లిం సమాజం నీకు ప్రేమ లేదు. మూడు నెలలు అవుతుంది, నువ్వు ఎలక్షన్ ముందర ఏం మాట్లాడినావు? ముస్లిమ్స్ kcr సాబ్ ఓ కరే, kcr సాబ్ నుక్సాన్ కరే, kcr సాబ్ ఓ కరే అని మాట్లాడినావు. కానీ నువ్వేం చేస్తున్నావు ఇప్పుడు? kcr గారు మా ముస్లిం పిల్లలకు రెండు వందల నాలుగు టెంబ్రీస్ స్కూల్స్ ఏర్పాటు చేసిండు. కాంగ్రెస్ యాభై సంవత్సరాలు పాలించినా ఒక్కనాడు కూడా ఒక స్కూల్ ఓపెన్ చేయలే ముస్లిమ్స్కి, మా kcr గారు చేసారు. బీదల అమ్మాయిల కొరకు షాదీ ముబారక్ స్కీమ్ తీసుకొచ్చిండు, ఇమాం మౌజమకు హద్యా తీసుకొచ్చిండు, ఎంతోమందికి స్కాలర్షిప్ ఇరవై లక్షలు వేరే వేరే కంట్రీకి పోయి చదవాలంటే ఇరవై లక్షలు ఇచ్చిండు. అట్టడు చూస్తే మనం ఎయిట్ ఇయర్స్లో అయితే టెన్ ఇయర్స్ పాలిస్తే టూ ఇయర్స్ కరోనాలో పోయింది. ఎయిట్ ఇయర్స్లో eleven thousand three hundred and eighty crores only minorities పైన ఖర్చు పెట్టిండు kcr గారు. నువ్వేం చెప్పినావు ముస్లిం డిక్లరేషన్లో? నాలుగు వేల కోట్లు పెడతా అన్నావు, ఏడ పెట్టిండు?
రెండు వేల రెండు వందల కోట్లు kcr గారు పెడితే నువ్వు ఓన్లీ అరవై కోట్లు యాడ్ చేసి two thousand two hundred and sixty crores minority budget. ఎక్కడున్నా నీ మాట? kcr గారు పది మందికి ముస్లిమ్స్కి కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చిండు, ఐదు మంది మైనార్టీకి సంబంధించిన కేటగిరీ, ఐదు మంది non minority category, industrial corporation కానీ మీకు ఖాదీ బోర్డు కానీ చేసిండు. కానీ మీరేం చేసిర్రు? మంత్రి లేకపాయే, కార్పొరేషన్ చైర్మన్ ఇవ్వకపాయే, నువ్వు మైనారిటీకి ఏం చేస్తున్నావు? నేను ఆ మీటింగ్లో మైనా mahabubnagar లో ముస్లిం ఎక్కువ మంది ముస్లిమ్స్ ఉంటారు, ఒక్క మాట ముస్లిం గురించి చెప్పలే ముఖ్యమంత్రి గారు. ఏ ముఖం చూసి ఓటాడతావు? అయితే మొత్తం అసెంబ్లీలో kcr గారు నిజాం పాలన గురించి తారీఫ్ చేసిన వ్యక్తి kcr గారు. అదే నిజాం పాలన గురించి వ్యతిరేకంగా మాట్లాడుతారు రేవంత్ రెడ్డి. ముస్లిం సమాజం గమనించాలి ఇది. telangana గవర్నమెంట్ లోగోలో చార్మినార్ బొమ్మ, కాకతీయ బొమ్మ ఉంటే ఆ బొమ్మను చూస్తే నాకు గులాం గురి యాదవస్తున్నా అన్నాడు ముఖ్యమంత్రి. అయితే ముస్లిం సమాజాన్ని ఇన్సల్ట్ చేస్తున్నాడా లేదా చేస్తున్నాడా? ముస్లిం సమాజాన్ని గమనించాలి. అది ఒక సెక్యులర్ వ్యక్తి kcr గారు ఒక సమాజానికి ఒక సెక్యులరిజం తీసుకొచ్చి మనము ఒక గౌరవించుకుంటూ పోయిన kcr గారు రంజాన్ పండుగ వస్తే గవర్నమెంట్ తరఫు ఇఫ్తార్ పార్టీ ఇవ్వడం, బట్టలు పంచడం. ఇప్పుడు ఆయన రంజాన్లా కావాలి తీసుకొచ్చిండా తెలియదు. రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్ కోడ్ రంజాన్లోనే వస్తుంది. అయితే రంజాన్ మాసంలో గవర్నమెంట్కి వెళ్ళి ఇఫ్తార్ పార్టీ లేదని ఎలక్షన్ కమిషన్ ఇచ్చింది. అయితే ఇది కూడా రేవంత్ రెడ్డి చేయాలి అనుకుంటున్నాను నేను. అయితే రేవంత్ రెడ్డి గారికి ముస్లిం పైన ఏ విధంగా ప్రేమ లేదు. ఖచ్చితంగా రాబోయే పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత ఏక్నాథ్ షిండే కాబోయే రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా ఇది తీరుతుంది. మాకు ఎలాంటి అవసరం లేదయ్యా, నీకు నీ ప్రభుత్వం పూలుకోవడానికి మాకు అవసరం లేదు. నీ పక్క ఉన్న నీ చూసుకో, నీ పక్క ఉన్న మంత్రులు కోమటిరెడ్డి గారు కానీ, కో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కానీ, తర్వాత మాకు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చూసుకోండి. ఒకటే చెప్తున్నా, రేపు సమాజంలో బీజేపీ narendra modiని ఆపాలంటే కేవలం రీజనల్ పార్టీ వల్లనే ఇది సాధ్యము. భారతదేశంలో కనీసం పద్నాలుగు పదిహేను రాష్ట్రాల్లో రీజనల్ పార్టీసే గవర్నమెంట్లో ఉన్నారు. ఒకవేళ modi గారిని ఆపాలంటే ఓన్లీ రీజనల్ పార్టీస్ వల్లనే సాధ్యం. అది కాంగ్రెస్ పార్టీ ఏ కోణం నుంచి రాహుల్ గాంధీ ప్రైమ్ మినిస్టర్ అయ్యే అవకాశమే లేదు. నలభై సీట్లు మొత్తం భారతదేశంలో నలభై సీట్లు దాటారు కాంగ్రెస్ పార్టీకి. mahabubnagarలో కాంగ్రెస్ పార్టీ థర్డ్ ప్లేస్లో వస్తుంది, చూసుకోండి మీరు. వంశీచంద్రారెడ్డి గారు ఏముందండి ఇప్పుడు? పాలమూరు న్యాయ పోరాటం, న్యాయ పోరాటం ఏం పోరాటం అండి? మరి ఇంతకుముందు మీరు పది సంవత్సరం ఉన్నప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నప్పుడు మీరు అప్పుడు చేయలేదు. మళ్ళా పాలమూరు mahabubnagar mahabubnagar జిల్లాకి అన్యాయం జరిగినంటే అది కాంగ్రెస్ ప్రభుత్వంలో అన్యాయం జరిగింది. kcr గారు వచ్చిన తర్వాత పాలమూరు లిఫ్ట్ ఇరిగేషన్ కానీ ఎన్నో మనకు తీసుకొచ్చిండు. ఈరోజు ఏ ఏ కాన్స్టిట్యున్సీ పైన మీకు పార్కులు చూసుకోండి, రోడ్స్ చూసుకోండి, ట్యాంక్ బండ్ చూసుకోండి, మీరు ఎన్ని కావాలి చూసుకోండి, మీరు IT hub చూసుకోండి, మీరు ఏం చేయలేండి. ఇప్పుడు మాట్లా ఇప్పుడు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ పోయి చూసి వచ్చిండు, కళ్ళు కనిపించలేదా పని అయింది ఆడ. ఇప్పుడు జూపల్లి కృష్ణారావు గారు అంటున్నారు kcr modi కి హక్కు లేదు ఓటు అడగనికే. మళ్ళీ ఎవరికి ఉందబ్బా హక్కు అడగనికే? మళ్ళీ మీరు కాంగ్రెస్ వాళ్ళు పది సంవత్సరాలు ఇంతకుముందు పాలించారు కదా, మళ్ళీ మీరు ఏం చేసారు? మళ్ళీ మీరు మీరు ఓటు ఓటు ఎట్లా అడిగారు? పార్లమెంట్లో ఖచ్చితంగా ముఖ్యంగా ముస్లిమ్స్ మాత్రం, ఎందుకంటే modi modi ని ఆపాలంటే kcr వల్ల అని చెప్పి ముస్లిం సమాజంకి అర్థమవుతుంది. రేవంత్ రెడ్డి గారు చేసిన టూ అండ్ హాఫ్ మంత్స్లో ముస్లిమ్స్ సమాజానికి అన్యాయం చేసిండు, అది ఖచ్చితంగా. ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్ బిఫోర్లోనే ఇది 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 ఇంత అటిట్యూడ్ ఉంది. పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత పూర్తి ముస్లిమ్స్ తొక్కుతాడు రేవంత్ రెడ్డి గారు. ఇది ముస్లిం సమాజం గమనించాలి. పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత ఆయనకు ఏం భయం ఉండదు. మంత్రి ఏడు, ఫండ్ ఏడు, మీకు షాదీ ముబారక్ అని చెప్పిండు, అదే లక్ష రూపాయలు kcr గారు ఇచ్చిన ఇస్తున్నాడు. ఒక తులా బంగారం ఎక్కడుంది? ఇమాం మౌజంని పన్నెండు వేలు అన్నాడు. ఒకటే నెల నవంబర్ నెల అది ఇచ్చిండు, అది కూడా ఫైవ్ థౌజండ్ kcr సాబ్ ఇచ్చిన ఇచ్చిండు. పన్నెండు వేలు ఎక్కడుంది? ఆయన వల్ల ఏం కాదు. ముస్లిం సమాజం గమనించాలి. ఒక సెక్యులర్ modi కి ఆపాలంటే kcr వల్లనే సాధ్యమది. kcr గారికి నిలబెట్టిన వ్యక్తి మన్నె శ్రీనివాసరెడ్డి గారికి ఎంపీ కారు గుర్తుకు ఓటేసి మన ముస్లిం సమాజం మొత్తం kcr గారికి సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతోన మీ అందరితో రిక్వెస్ట్ చేస్తున్నా. తర్వాత ఒకవేళ ముస్లిమ్స్ చోటే భాయ్కు ఓటేస్తే బడా భాయ్ ప్రైమ్ మినిస్టర్ అయ్యే అవకాశం మళ్ళీ ఉంది. ఒకవేళ చోటా భాయ్ రేవంత్ రెడ్డికి మీరు కాంగ్రెస్ ముస్లిమ్స్ ఓటేస్తే మీరు బడే భాయ్కి ఓటేసినట్టు. ఆదిలాబాద్లో స్వయంగా చెప్పిండు, నా బడా భాయ్ అని చెప్పిండు. ఒకవేళ ముస్లిం సమాజం రేవంత్ రెడ్డికి ఓటేస్తే బడా భాయ్ modi కి సపోర్ట్ చేసినట్టు. ఒక mahabubnagar మాత్రం ఖచ్చితంగా నేను ఇంకొక సవాల్ డైరెక్ట్ ముఖ్యమంత్రి గారికి ఒక సవాల్ ఇచ్చిపెట్టాను. ఒకవేళ mahabubnagarకి వెళ్ళి కాంగ్రెస్ గెలవకపోతే మీరు రాజీనామా చేస్తారా? నా సవాల్ ఇది. mahabubnagar పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ మూడో స్థానానికి వస్తుంది. ఒకవేళ కాంగ్రెస్ పార్టీ గెలవకపోతే మీరు, ఎందుకంటే మీరు ఇన్ఛార్జ్ mahabubnagar పార్లమెంటు గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ఇన్ఛార్జ్. ఒకవేళ mahabubnagar పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ గెలవకపోతే మీరు రాజీనామా చేస్తారా? నా సవాల్. సలీం భాయ్ మాట్లాడు సలీం భాయ్ మాట్లాడతారు.
వేదిక పైన ఉన్న పెద్దలు, పాత్రిక ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు అందరికి నమస్కారం.
ఈరోజు మన telangana లో గత అసెంబ్లీ ఎన్నికల్లో జరిగిన పరిణామాలు అందరూ కూడా telangana ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మన దురదృష్టం ఏంటంటే ఈరోజు ఒక telangana ని kcr గారు ఏ రకంగా అయితే మనల్ని సాధించుకున్నారో, ఎన్ని ఒడిదుడుకులైనా మరి ఎన్ని ఉద్యమాలు, ఎంత రాత్రింబవళ్ళు కష్టపడి మరి దాదాపు ఒక పద్నాలుగు పదిహేను సంవత్సరాలు ఉద్యమాన్ని నడిపించి మరి telangana ని సాధించుకున్న kcr గారు ఒక వంక ఉన్నారు. ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు ఏంటంటే మన దురదృష్టం ఏంటంటే ఏ ఒక్క రోజు కూడా telangana కు అనుకూలంగా కానీ, telangana ఉద్యమంలో పాల్గొన్న దాఖలాలు కానీ, telangana కావాలనే ఆలోచన కూడా లేని వ్యక్తి మనకు ముఖ్యమంత్రిగా ఉండడం దురదృష్టకరం అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా.
ఆఫ్ ఆఫ్ అటు ఆఫ్.
ఎందుకంటే ఆ వ్యక్తికి మన telangana పైన ఎలాంటి అభిమానం లేదు. ఎందుకంటే కొడంగల్ నియోజకవర్గంలో, నా సొంత నియోజకవర్గంలో గత పది సంవత్సరాలుగా తొమ్మిది సంవత్సరాలు రేవంత్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నారు. ఏ ఒక్కరోజు కూడా పదిహేను సంవత్సరాల నుంచి మేము గమనిస్తూ ఉన్నాం నా కొడంగల్ నియోజకవర్గం కానీ telangana లో జై telangana అని చెప్పి ఒక్క మాట కూడా మాట్లాడని వ్యక్తి. ఉద్యమం నడిచేటప్పుడు మరియు చంద్రబాబు నాయుడు పంచన ఉన్నాడు టీడీపీ పార్టీలో. ఎన్ని రకాలుగా telangana ఉద్యమాన్ని అణదొక్కాలి, telangana ఇవ్వకూడదని చెప్పి మన చంద్రబాబు నాయుడు ఏదైతే ప్రయత్నాలు చేశారో అందులో చంద్రబాబు నాయుడు ఏముడున్న వ్యక్తి యొక్క రేవంత్ రెడ్డి. నేను ఎందుకంటా ఉన్నా అంటే గతంలో ఉస్మానియా యూనివర్సిటీలో కానీ, గతంలో ఉద్యమం సమయంలో కానీ, మరి స్టూడెంట్ పైన కానీ తుపాకులు ఎక్కువ చూపించిన వ్యక్తి మనకు ముఖ్యమంత్రి kcr, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉండడం మనకు దురదృష్టకరం. ఎందుకంటే ఈరోజు ఒక ఇంటి బాధ్యత, ఒక ఇంటి ఒక దాని యొక్క సాధక బాధకులు మంచి చూడాలంటే దానిపైన సొంత ఇంటి ఓనర్ అయితేనే దాని గురించి, ఇంటి పెద్ద మనిషి అయితేనే దాని గురించి ఉదయం కానీ ఫికర్ కానీ ఉంటుంది. ఈ వ్యక్తి కేవలం తన రాజకీయం కొరకు టీడీపీ పార్టీలో, టీడీపీ పార్టీ కంప్లీట్గా భూస్థాపితమైంది telangana లో. ఆ సమయంలో మన కొడంగల్ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా రేవంత్ రెడ్డి టీడీపీలో ఉన్నారు. మరి తన మామ జైపాల్ రెడ్డి ద్వారా రాజకీయంగా నేను మా నల్ నిలదొక్కుకోవాలని చెప్పి మరి కేంద్రంలో కాంగ్రెస్ పార్టీతో మాట్లాడి ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో పంపించడం జరిగింది. కేవలం అధికారం కొరకు ఏ రోజు కూడా telangana పైన, telangana ప్రజలపైన, telangana అభివృద్ధి పైన ఈ వ్యక్తికి ఎలాంటి ప్రేమ లేదని చెప్పి నేను ఆ రకంగా చెప్తా ఉన్నాను. ఎందుకంటే పోని ప్రభుత్వం అయిన తర్వాత ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత కూడా మనం అందరం గమనించినారు, ఏ ఒక్క రోజు కూడా telangana ఉద్యమంలో అమరులు వీరులైన అమరులకు కూడా ఏ ఒక్క రోజు కూడా శ్రద్ధాంజలి ఘటించలే. కనీసం మాట వరుసకు కూడా ముఖ్యమంత్రి అయిన తర్వాత జై telangana అని అనలే. అటువంటి వ్యక్తి మా kcr గురించి ఆ విమర్శలు చేసేది, మా kcr గారి గురించి ఈ మాటలు మాట్లాడేది. కాబట్టి ఇటువంటి పదాలు, ఇటువంటి kcr గారి గురించి కానీ telangana గురించి కానీ ఇటువంటి మాట్లాడడం యావత్ telangana ప్రజల తరపున మేమందరం ఖండిస్తూ ఉన్నాం. ఏది ఏమైనా కూడా ఈ రేవంత్ రెడ్డి యొక్క ఆలోచన ఏంటంటే, ఉమ్మడి జిల్లాలో ఉన్న సెక్యులర్ భావాలు కలిగిన అన్ని మతాలకు సంబంధించిన ప్రజలతో ప్రజలు కానీ ముస్లిం మైనార్టీ అందరితో నా మనవి ఏంటంటే, రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ఆర్ఎస్ఎస్ భావాలు, బీజేపీ భావాలు కలిగిన వ్యక్తి కాబట్టి మీరు ఒక్కసారి మీరు గుర్తించుకోండి. కాంగ్రెస్ పార్టీ కేవలం తన అధికారం కొరకు ఆ పార్టీ ముసుగులు వేసుకొని ఉన్నాడు కానీ ఖచ్చితంగా ఈ యొక్క బీజేపీకి మద్దతుగా ఉన్నాడు. కాబట్టి దయచేసి మీరు ఇప్పటికైనా మీ ఎంపీ ఎలక్షన్లో ఆలోచన చేయాల్సిందిగా నేను ప్రజలను కోరుతా ఉన్నాను. ఎందుకంటే గతంలో నాలుగు రోజుల కిందనే modi గారిని గుజరాత్ ఇట్లా ఉంది అట్లా ఉంది విమర్శించే వ్యక్తి మొన్ననే మూడు రోజుల కిందటనే నా పెద్దన్న మరి గుజరాత్ మోడల్ చే మా telangana కావాలని కోరుకుంటున్నాడు. అంటే గుజరాత్ మోడల్ మాకు అవసరం లేదు నాయన, telangana చాలా మంచిగా ఉంది. kcr గారి నాయకత్వంలో, kcr గారి ప్రభుత్వంలో ఏ ఒక్క రోజు కూడా మత కలహాలు కానీ మరి ఎలాంటి గొడవలు కానీ జరగలే. హిందూ ముస్లిం బాయిలు అందరూ కూడా మిత్రులుగా కలిసి గత పది సంవత్సరాలు కూడా ఈ మన జీవించిన మనం రాబోయే రోజులు కూడా అలాగే ఉందామని ఉందామని కోరుకుంటున్నాం. కానీ గుజరాత్ మోడల్ మాత్రం మాకు వద్దు నాయన. ఒకవేళ నీకు ఏదైనా మోడల్ చేసుకోవాలనుకుంటే కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసుకుంటావా, లేకుంటే మరి ఆ సోనియా గాంధీ ఏం చెప్పుకుంటా మాకు సంబంధం లేదు, కావాలంటే బీజేపీ పార్టీలకు పోగాని మరి కాంగ్రెస్ పార్టీలో ఉండి మరి కాంగ్రెస్ ముఖ్యమంత్రి అయి ఉండి గుజరాత్ మోడల్ మాకు కావాలి telangana కంటే మాత్రం telangana ప్రజలు ఎవరు కూడా ఒప్పుకోరని చెప్పి ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నేను తెలియజేస్తా ఉన్నాను.
पार्लियामेंट के इलेक्शंस के दौरान हमारे मान्य श्रीनिवास रेड्डी साहब को हमारे पार्टी के सदर अली जनाब kcr साहब उनका नाम मुंतखब करे हैं। हम एक ही बोल रहे हैं यहाँ मुसलमानों से, दस साल जो हुकूमत थी kcr साहब की, बहुत बेहतरीन पीसफुल अमन की हुकूमत थी। सारे कौमों के साथ मुसलमानों को भी तरक्की की राह पर लेकर गए हैं kcr साहब। kcr साहब के दौर में ना एक बुलडोज़र चला किसी पर, किसी के घर पर, ना एक फसाद हुआ, ना कर्फ्यू लगी। इतना पीसफुल दौर रहा। और उनके दो टर्म में भी, फर्स्ट टर्म में डिप्टी सीएम बनाए गए बनाए गए हमारे महमूद अली साहब, उनको जनरल कैटेगरी में रेवेन्यू मिनिस्टर दिया गया, दूसरी बार होम मिनिस्टर दिया गया। कांग्रेस की हिस्ट्री निकालो आप, ओनली माइनॉरिटी वेलफेयर मिनिस्टर ने तो वही औक़ाफ़ माइनॉरिटी वेलफेयर मिनिस्टर अब तक की हिस्ट्री में दिया गया। अब ये नई गवर्नमेंट में तो किसी मुसलमान को मिनिस्टर बनाए भी नहीं, शर्म की बात है। और सीएम हमारे रेवंत रेड्डी साहब की कॉन्स्टिट्यूंसी सीएम बनने के बाद मस्जिद के पास कोसगी में हिंदू मुस्लिम गड़बड़ हो रही, वो नारायणपेट के बाद में कौन सा, हाँ क्यातनपल्ली में सीएम साहब के कॉन्स्टिट्यूंसी में ऐसा हो रहा, शर्म की बात है।
క్యాతన్పల్లి ఓకే.
हमारे kcr साहब के दौर में बिल्कुल अमन था, सुकून था, सब भाईचारगी से जी रहे थे और सबकी तरक्की हो रही थी। इसलिए मैं मुसलमान से गुजारिश कर रहा हूँ, ये बीआरएस पार्टी बनाने का मकसद और हमारा मकसद सीएम हमारे kcr साहब को प्राइम मिनिस्टर के, के रूप में देखने का है, क्योंकि इतना बेहतरीन शख्सियत, सेकुलर शख्सियत अगर प्राइम मिनिस्टर बने तो इंडिया की तरक्की यकीनन है। इसलिए हम तमाम मुसलमानों से अपील करते हैं कि अब के पार्लियामेंट इलेक्शन और एमएलसी इलेक्शन भी mahabubnagar में जो हो रहा है वो डेफिनेट के टीआरएस पार्टी जीतती, क्योंकि मेजॉरिटी में हमारे एमपीटीसी से, जेडपीटीसी से, काउंसलर्स है, सब है। इंशाअल्लाह हम एमएलसी भी जीतते, पार्लियामेंट भी जीतते, हम मेहनत करेंगे।
రెడ్డి గారు mahabubnagar సభకు వచ్చి mahabubnagar జిల్లా గురించి కానీ మైనారిటీల గురించి కానీ ఏమీ సంబోధించలేదు. ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఆయన జేబులో కత్తెర పెట్టుకొని తిరుగుతా అని మాట్లాడతాడు. ఇలా పిక్ ప్యాకెట్ పని చేస్తాడా లేకుంటే ముఖ్యమంత్రి పని చేస్తాడా అని చెప్పి ఈ, ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నా. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి కత్తెర పెట్టుకొని తిరుగుతా అని మాట్లాడతాడు. kcr గారిని విమర్శిస్తారు. నీ స్థాయి ముఖ్యమంత్రి అయ్యుండొచ్చు ఈరోజు, కానీ telangana ప్రజలకు అందరికీ తెలుసు నువ్వు అవసరాల కోసం ఎన్ని పార్టీలు మారుతావు, ఎన్ని కార్యక్రమాలను చేయడానికి సిద్ధం నువ్వు. నిన్న గుజరాత్ మోడల్ అంటావు, గుజరాత్ మోడల్ అంటే మళ్ళీ గోద్రా సంఘటనలు telangana చేయాలని అనుకుంటున్నావు ముఖ్యమంత్రి గారు. ఒకవేళ మీరు modi పెద్దన్న, నువ్వు చిన్నన్న, ఇద్దరు బట్టెబాజీగాళ్ళు. ఆయన అబద్ధాలు ప్రపంచ రికార్డు సృష్టించిన అబద్ధాలు చెప్పడంలో ముఖ్యమంత్రి కే రేవంత్ రెడ్డి గారు, ప్రధానమంత్రి modi గారు. modi గారు ఈరోజు దేశం కోసం ఏ ఒక్కటన్నా ఒక కార్యక్రమం చేసి చూపించమని చెప్పండి. ఎప్పుడు ఆయన చేసే కార్యక్రమాలను అందరికీ తెలుసు ఏం చేస్తాడు. ఈరోజు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు kcr గారు ఎన్ని కార్యక్రమాలు చేశారు. ధైర్యంగా ఈరోజు మేము ఎన్నో పథకాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు kcr గారు చేసిందని చెప్పి ఈరోజు ధైర్యంగా చెప్పగలుగుతాం. రైతు బంధు అనుకోండి, రైతు బీమా అనుకోండి, షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి, అదేవిధంగా సీఎం రిలీఫ్ ఫండ్లు, ఎన్ని కార్యక్రమాలు, మైనార్టీ గురుకులాలు, బీసీ గురుకులాలు, ఎస్సీకి సోషల్ వెల్ఫేర్, ఎస్టీలవి, అదేవిధంగా ఎల్ఓసీలు అసలు యాభై ఏళ్ళ చరిత్రలో ఏ ఎమ్మెల్యేలు కూడా ఏ ముఖ్యమంత్రి కూడా అన్ని ఎల్ఓసీలు ఇవ్వలే kcr హయాంలో ఇచ్చినండి. ఈరోజు నేను మూడు పథకాలు ముందు ప్రకటించిన అని చెప్పి ఏది మన ఆరోగ్యశ్రీలో పది లక్షలు ఇచ్చిన అన్నాడు. పది లక్షలు ఈరోజు నువ్వు ఇచ్చిన ముఖ్యమంత్రి గారు ఎంతమంది వాడుకున్నారు సూచించి లెక్క చెప్పమని ఈ సందర్భంగా కోరుతున్నా నేను. kcr ఉన్నప్పుడు ఏ హాస్పిటల్కి వెళ్ళినా ధైర్యంగా వాళ్ళు చికిత్స చేసుకొని వచ్చేవారు. ఆ బిల్లులు తీసుకొని వచ్చి మా ఎమ్మెల్యేల గారికి ఇస్తే ఆ పైసలు తీసుకొని ఇచ్చేవారు. ఈరోజు ముఖ్యమంత్రి హోదాలో వచ్చి ఆయన mahabubnagar విషయంలో, డెవలప్మెంట్ విషయంలో, ఏ విషయంలో కూడా ఏం చెప్పలేదు. ఇక్కడ వంశీచందర్ కోటేయాలి, నిన్న మొన్న కాక ఆయన ఎవరు మన జీవన్ రెడ్డిని తీసుకొని ఆయన ఎమ్మెల్సీ చేస్తాం, ఆయన కోటేయాలని చెప్పి అని అని అడగడానికి వచ్చినా తప్ప నువ్వు ఎమ్మెల్సీ పోటీ చేయడానికి మీకు అర్హత ఉందా? మీకు స్థానిక సంస్థలో మీకున్న సభ్యులు ఎంతమంది అది చూసుకుంటే సిగ్గుండి మీరు పోటీ చేయకూడదు. అంటే మీరు కొనుగోలు చేస్తాం, మేము కొనుక్కుంటాం అని చెప్పి ఒక ధైర్యం ఉంది కాబట్టి ఈరోజు మీరు మీకు సంఖ్య లేకుండా ఎమ్మెల్సీగా పోటీ చేయడానికి ఒక డబ్బున్న వ్యక్తిని తీసుకొని వచ్చి, దేవులాడి తీసుకొని వచ్చి ఈరోజు పోటీ చేపిస్తున్నారు. అదే పార్టీలో పనిచేసిన సీనియర్లు చాలామంది ఉన్నారు, వాళ్ళకి ఎందుకు అయ్యలేదు? నువ్వు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీరు వచ్చి ముందు పార్లమెంటు వంశీని మీరే ప్రకటిస్తారు, వచ్చి స్థానిక సంస్థలో ఉన్న మీ పార్టీకి సంబంధం హైకమాండ్ చెప్పకముందే మీరే ప్రకటిస్తారు. అంటే మీరు నియంతలాగా వ్యవహరిస్తున్నారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఐదేళ్ళు నీ ముఖ్యమంత్రి ఉంటామని చెప్పి ఎవరు అనుకుంటలేరు. కాంగ్రెస్ పార్టీ సంస్కృతి తెలుసు. నీ పక్కనే అన్న చెప్పినట్లు ఒక ఐదు మంది వేసి చూస్తున్నారు. ఎప్పుడోసారి నీ పోటు వేస్తారు, నేను ముఖ్యమంత్రి దింపడం ఖాయమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
एजाज साहब बात करो और सलीम
రేవంత్ రెడ్డి వంశీ చంద్రారెడ్డి కోట ఏంది ఇది అంటే ఆయనకు కాంగ్రెస్ పార్టీ మీద ప్రేమ లేదు, ఆయన కాంగ్రెస్ పెద్దల మీద అభిమానం లేదు, కేవలం సింబల్ ఒక ముసుగు కాంగ్రెస్ పార్టీ ముసుగేసుకొని ఈరోజు రాజకీయాలు చేస్తూ ఉన్నాడు. మీరు గ్రహించండి, మీరు కూడా దాదాపు మేము కూడా ముప్పై సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాం, మీరు కూడా పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి కూడా మీరు మీడియాలో ఉన్నారు. కానీ ఎక్కడ కూడా ఏ కాంగ్రెస్ పార్టీ ఫ్లెక్స్ చేసినా సోనియా గాంధీ, ఇందిరాగాంధీ, రాహుల్ గాంధీ, మరి పార్టీ అధ్యక్షుడు ఎవరున్నా వాళ్ళ ఫోటోలు ఖచ్చితంగా ఉంటాయి. కానీ వాళ్ళ పేరు మాత్రం చెప్తారు. కానీ ఇక్కడ మాత్రం మీరు మహబూబ్ నగర్లో మీరు ఒక్కసారి చూడండి, ఎక్కడ కూడా వాళ్ళ ఫోటోలు లేకుండా వేసుకుంటున్నారంటే మరి రాబో రోజుల్లో మరియు ఏమవుతుందో మీరే అర్థం చేసుకోవాలి.
పెద్దన్న అదే తమ్ముడు అన్న కలిసి.